కరువుపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆధారాలు లేకుండా మాట్లాడుతున్నారని కాంగ్రెస్ కిసాన్ సెల్ జాతీయ ఉపాధ్యక్షులు కోదండరెడ్డి మండిపడ్డారు. కిషన్ రెడ్డి ఢిల్లీ వెళ్లి విపత్తు నిర్వహణ నిధులు తీసుకురావాలని సూచించారు. గాంధీ భవన్లో కోదండరెడ్డి మీడియాతో మాట్లాడుతూ తాగునీటికి ప్రజలకు ఇబ్బందులు రాకుండా కర్ణాటక ప్రభుత్వంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంప్రదింపులు చేశారన్నారు. విపత్తుపై కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం సహాయం కోరిందని, కిషన్ రెడ్డి మాత్రం ఏనాడు ప్రధానికి లేఖ రాయలేదని విమర్శించారు. గతంలో మహబూబ్ నగర్, నల్లగొండల్లో తీవ్ర కరువు వస్తే అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ ఒక బృందాన్ని తెలంగాణకు పంపి ఇరవై ఎనిమిది వందల కోట్ల సహాయం చేశారని గుర్తు చేశారు. వ్యవసాయ పరికరాలు, ఎరువుల మీదే కాకుండా చివరకు డ్రిప్ ఇరిగేషన్ పైన జీఎస్టీ విధించారని కోదండరెడ్డి మండిపడ్డారు.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీరు పట్టించుకోకున్నా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసి ఎక్కడ కూడా ఏ గ్రామంలో తాగునీటికి ఇబ్బంది రాకుండా వారు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. పక్క రాష్ట్రం నుంచి, కర్ణాటక నుంచి కూడా నీళ్లు తీసుకురావడానికి ప్రయత్నాలు సఫలమైనవి కూడా. మేము ఇన్ని ప్రయత్నాలు చేస్తుంటే కిషన్ రెడ్డి గారు, మీరు ఇక్కడ తీవ్రమైన కరువు ఏర్పడ్డది, భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి, రైతాంగం ఇబ్బందులు పడుతున్నారు, దాదాపుగా వడగాడ్పులతో తెలంగాణ రాష్ట్రంలో తొంభై ఏడు మంది చనిపోయినరు. ఇది అధికారికంగా చెప్తున్నా నేను. కేంద్ర ప్రభుత్వం స్పందించాలి, ఇది వాళ్ళ బాధ్యత. మేము రిక్వెస్ట్ చేసిన తర్వాత కూడా మీరు కనీసం కేంద్రంలో మీరు మంత్రిగా ఉండి కూడా కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ కూడా రాయలేదు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత సమిష్టి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కరువు వస్తే తెలంగాణలో ఎక్కువ జిల్లాలలో తీవ్రమైన కరువు ఏర్పడ్డది. మహబూబ్నగరు, నల్గొండ ఇట్లాంటి జిల్లాలలో. ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఇక్కడ ఉన్నది, అక్కడ ఉన్నది. ఆనాడు మన్మోహన్ సింగ్ గారు వెంటనే ఒక టీమును పంపించి జిల్లాలు తిరిగి నివేదిక తీసుకొని రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఆర్థిక సాయం చేసిండ్రు.